సో కనిపిస్తుంది కదండి ఏలూరులోని బుద్ధుని పార్కు, చాలా అందంగా ఉంది. చుట్టూ వాకింగ్ చేయడానికి ట్రాక్ లాంటిది ఏర్పాటు చేశారు. So so early morning walking చేసేవారు బుద్ధ భగవానుని దర్శనం చేసుకొని సరదాగా వాకింగ్ చేసుకోవచ్చు. ఇంకా సాయంత్రం సమయంలో అయితే చాలా బాగుంటుంది. ఈ వ్యూ అనేది చాలా బాగుంటుంది. కనిపిస్తుంది కదండి, ఇది బుద్ధుని పార్కులో వాకింగ్ ట్రాక్ అనేది ఈ విధంగా ఉంది. ప్లేస్ చుట్టూ మనకి వాటర్ ఈ విధంగా ఉన్నాయి. చాలా సుందరంగా ఉంది. తాబేళ్ళు, చేపలు కనిపించాయి. సో జలచర జీవి తాబేలతో పాటు మనకు ఒక ఇంకో ఇద్దరు మిత్రులు కనిపించారు.